హాయ్ అందరికీ. ఈరోజు మాది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొత్తిమీర రైస్. ఈజీగా సింపుల్గా ప్రాసెస్ సింపుల్ ప్రాసెస్లో చెప్తాను, చూసేసేయండి. ముందుగా చాప్ చేసుకున్న కొత్తిమీర, చిల్లీస్ని కూడా రెండు మూడు వేసుకొని దాన్ని మెత్తగా ప్యూరీలాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కళాయిలో త్రీ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను త్రీ స్పూన్స్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలాస్ ఉంటే వేసుకోండి, లేకపోతే చెక్క లవంగం సరిపోతుంది. నేను యాలుక్కాయ కూడా ఉంటే యాలుక్కాయ కూడా వేసాను. ఓకే, ఇవి కూడా ఆయిల్లో చక్కగా వేగేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ముందుగా చాప్ చేసుకున్న ఆనియన్స్, చిల్లీస్ని కూడా తీసుకొని ఆయిల్లో వేసేయాలి. చిల్లీస్ని కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత కరివేపాకు ఉన్నా కానీ కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేకపోయేసరికి నేను స్కిప్ చేసేసాను. వాటిని వేయించుకోండి. వేయించుకునేటప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవచ్చు. మార్నింగ్ మార్నింగే అల్లం పేస్ట్ వేసుకుంటే హెల్త్ బాగుండదు. మార్నింగ్ మార్నింగ్ మసాలాస్ ఎందుకని అల్లం పేస్ట్ వేయలేదు. మీరు ఇష్టమైతే వేసేసుకోండి. అల్లం పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆ కొత్తిమీర మిక్సీ వేసాం కదండి, ఆ మిక్సీ పేస్ట్ తీసుకొచ్చి ఈ ఆయిల్లో వేసి అది కూడా చక్కగా నీట్గా ఒక దగ్గరగా తీసుకొని వేయించుకోవాలి. వేయించుకో అంతా ఆయిల్ అంతా పేస్ట్కి పట్టేలాగా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత పక్కన అన్నాన్ని రైస్ని ఉంటుంది కదా, ఆ రైస్ వేడన్నం, నేను వేడన్నమే తీసుకున్నాను, మీరు మిగిలిపోయిన అన్నం కూడా తీసుకోవచ్చు. ఉండలు లేకుండా నీట్గా తీసుకోండి. ఇది ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇది వేగినట్టే. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. పసుపు ఉప్పు వేసుకోండి. వేసుకొని మళ్ళీ వేయించుకోండి. వేయించుకొని మళ్ళీ అది ఆయిల్ మళ్ళీ పైకి వచ్చేంత వరకు ఉంచుకున్న తర్వాత వేయించుకోవాలి. దగ్గరగా అంతా ఒక దగ్గర తీసుకొని వేయించుకోలేదు. ఆయిల్ చూడండి ఎంత చక్కగా పైకి వచ్చిందో. ఆయిల్ వచ్చేంత వరకు వేయించుకోండి. మంచి స్మెల్ కూడా బాగా వస్తుందండి. పసుపు కూడా వేసుకోండి. నేను సాల్ట్ వేయటం మర్చిపోయాను, సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు కొంచెం వేసుకోండి, ఎందుకంటే ఆనియన్స్కి చిల్లీస్కి పేస్ట్కి కొంచెం సాల్ట్ వేసుకుంటే మనం ఆనియన్స్ చిల్లీస్ ఒకవేళ తినే తింటే ఆ ఆనియన్స్కి చిల్లీస్కి సాల్ట్ పట్టి టేస్ట్ బాగుంటుంది. అలా బాగా కలతిప్పుకోండి. కలతిప్పుకున్న తర్వాత బాగా వేయించుకోండి. వేయించుకొని అదంతా ఒక దగ్గరికి దగ్గరికి పెట్టుకొని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని ఇందాక అన్నం అంతా ఉండలు లేకుండా తీసుకున్నాం కదా, ఆ రైస్ని తీసుకొచ్చేసి ఈ పేస్ట్లో వేసేయండి. ఇలాగా వేసుకోండి, చిన్నగా వేసుకోండి.
వేసుకున్న తరువాత చిటికెడు గరం మసాలా, చిటికెడు ధనియాల పొడి, సాల్ట్ వేసుకొని వేయించుకోండి. నేను వేస్తాను చూడండి. సాల్ట్ తగినంత, మీ తినే అంత వేసుకోండి. సాల్ట్ సరిపడేంత వేసుకోండి. తర్వాత గరం మసాలా, గరం మసాలా లేదు, మీరు ఉంటే వేసుకోండి గరం మసాలా. నేను ధనియాల పౌడర్ వేసాను. ధనియా పౌడర్ వేసుకోండి. ధనియా పౌడర్ కూడా కొంచెమే వేసుకోండి. బ్రేక్ఫాస్ట్ కదా, మార్నింగ్ మార్నింగే మసాలా ఐటమ్స్ తినకూడదు. నేను కొంచెం టేస్ట్ కోసమని వేసాను. వేసుకున్న తర్వాత అంతా నీట్గా చిన్నగా కలతిప్పుకోండి. ఇలా నీట్గా కలతిప్పుకోండి. ఇలా కలర్ఫుల్ కలతిప్పుకునేదంతా అయిపోయాక కల చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది కొత్తిమీర రైస్. టేస్ట్ కూడా అలానే బాగుంటుంది. దీంట్లో కుర్మా కానీ, మరి చికెన్ కానీ, మటన్ కానీ బాగుంటాయి. పలావ్ లాగే ఉంటుందండి. టేస్ట్ కూడా ఆల్మోస్ట్ అలానే ఉంటుంది. చూడండి, కలర్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్స్ కూడా చేయండి ఫ్రెండ్స్, కామెంట్స్ కూడా చేయండి. ఇలా ఆనియన్స్ తోటి గ్రాండ్ చేసుకోండి. Okay friends, bye, thank you.